నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఎన్నడూ లేనంతగా కాశీ విశ్వేశ్వర ఆలయం నందు కార్తీక పౌర్ణమి దీపారాధన, భక్తులతో కిటకిటలాడుతున్న మల్కారంలోని కనకదుర్గ ఆలయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మల్కారం గొల్లగూడెం రోడ్లో వెలిసినటువంటి కనకదుర్గ మరియు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి పండుగ సందర్భంగా చుట్టుపక్కల ఉన్న గ్రామాల భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. ఎన్నడూ లేనంతగా ఒక్కసారి భక్తులతో ఆలయ ప్రాంగణం నిండుకుండలా కనిపించింది. భక్తులకు తగినంత సౌకర్యాలు లేవని ప్రభుత్వమే చొరవ తీసుకొని ఆలయాన్ని అభివృద్ధి చేయాలని స్థానిక శాసనసభ్యులు చొరవ తీసుకోవాలని భక్తులు కోరారు. Reporting by S R seven T V News, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
అట్లా అట్లా చేయలేదు చూడాల అదే అక్కడ నుండి పోయి రమ్మని పోసుకో.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। सोमेश्वराय शिव सोमेश्वराय, हर हर भोले नमः शिवाय।
కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మల్కారం గ్రామం. మల్కారం నుంచి పెదగొల్లగూడెం రోడ్డులో గల శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన జరగడం జరిగింది. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వచ్చి ఈ దీపారాధన కార్యక్రమంలో ఒత్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కావున దీన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి భక్తులకు అవసరమైన వసతులు కల్పించి దీన్ని డెవలప్ మార్గంలో చేయగలరని కోరుతున్నాం.
ఇక్కడ ఈ గుడి ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గుడి కార్యక్రమం భక్తులు విరివిగా పాల్గొని మంచి ఒత్తులు వలిగించే కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాకపోతే గవర్నమెంట్ తరఫున ఇక్కడ వసతులు కొంచెం అరకొరగా ఉన్నాయి. ఈ మరి ఎమ్మెల్యే గారు ఇది ఈ పట్టించుకొని కొద్దిగా ఇక్కడ డెవలప్ అయ్యే కార్యక్రమాన్ని చూడవలసిందిగా గవర్నమెంట్ తరఫున చూడవలసిందిగా కోరుకుంటున్నాను.